హలో అండి అందరికీ Satyabhama vlogs YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో కార్తీక శుద్ధ ఏకాదశి ఎప్పుడు వచ్చింది, నవంబర్ 1వ తారీఖున లేకపోతే నవంబర్ 2వ తారీఖున, ఈ ఏకాదశి మనం ఎందుకు జరుపుకోవాలి, ఈ ఏకాదశి ఎందుకు అంత విశిష్టమైనది, ఈ ఏకాదశి వ్రత కథ ఏమిటి అనే విషయాలను ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. కార్తీక మాసం అత్యంత పవిత్రమైన మాసం. ఈ మాసంలోని ప్రతిరోజు ఒక పర్వదినమే. ఈ మాసంలో వచ్చే సోమవారాలు, ఏకాదశి, ద్వాదశి తిథులు, అలాగే పౌర్ణమి రోజులు మరెంతో విశేషంగా మనం జరుపుకుంటాము. అయితే ఈ ఏకాదశి అన్నింటిలోకి అత్యంత శక్తివంతమైన ఏకాదశి. ఈ ఏకాదశి కార్తీక శుద్ధ ఏకాదశి. ఈ ఏకాదశిని ప్రబోధిని ఏకాదశి అని కూడా అంటారు. ఈ ఏకాదశిని బృందావని ఏకాదశి అని కూడా అంటారు. మన పురాణాల్లో చెప్పబడింది ఏంటంటే, ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున నిద్రకు ఉపక్రమించిన శ్రీ మహావిష్ణువు ఈ రోజునే అంటే కార్తీక శుద్ధ ఏకాదశి రోజునే మేల్కొంటారనమాట. ఈ విషయం మన పురాణాల్లోనే చెప్పబడి ఉంది. ఈ రోజున చాతుర్మాస్య దీక్ష కూడా పూర్తవుతుంది. చాతుర్మాస్య దీక్ష తీసుకున్న వాళ్ళు ఈ రోజుతోటి ఆ దీక్షని పూర్తి చేసుకుంటారు. ఈ ఏకాదశి ఎప్పుడు వచ్చిందంటే గనక అక్టోబర్ 31 శుక్రవారం రాత్రి అంటే తెల్లవారుజామున 3:43 నుండి నవంబర్ 1వ తారీఖు శనివారం రాత్రి 2:41 వరకు ఏకాదశి తిథి గడియలైతే మనకు ఉన్నాయండి. మన సాంప్రదాయం ప్రకారం సూర్యోదయానికి ఏ తిథి అయితే ఉంటుందో ఆ రోజు మొత్తం ఆ తిథి కిందే లెక్క కడతాం కాబట్టి ఈ సంవత్సరం కార్తీక శుద్ధ ఏకాదశి నవంబర్ 1వ తారీఖు శనివారం రోజున మనం జరుపుకుంటామన్నమాట. అయితే అక్టోబర్ 31 శుక్రవారం సాయంత్రం నుంచే ఏకాదశి ఉపవాస నియమాలు అనేవి మనం పాటించాలి. ఇంకా ఏకాదశి వ్రతం గురించి పూర్తి వివరాలను తెలుసుకుంటే కనుక, మహాభారత యుద్ధంలో భీష్ముడు ఈ ఏకాదశి నాడే అస్త్ర సన్యాసం చేసి అంపశయ్య మీద శయనించాడని, యజ్ఞవల్క మహర్షి ఈ రోజునే జన్మించారని పురాణ కథనం. ఈ రోజున ఉపవాసం ఉండి కార్తీక దామోదరుణ్ణి పూజించి రాత్రంతా జాగరణ చేసి మరునాడు ద్వాదశి గడియలు ఉండగానే మరలా దామోదరుడనే పేరుగల విష్ణువుని పూజించి పారణ చేసి వ్రతాన్ని ముగించాలి. కార్తీక ఏకాదశి మహత్యం గురించి బ్రహ్మదేవుడు నారద మహర్షికి మధ్య జరిగిన సంభాషణ స్కంద పురాణంలో కనిపిస్తుంది. పాపాలను హరించే ఈ ఏకాదశి 1000 అశ్వమేధ యాగాలు, 100 రాజసూయ యాగాలు చేసిన పుణ్యం లభిస్తుందని చెప్పడం జరిగింది. కొండంత పత్తిని చిన్న నిప్పురవ్వ ఎలా కాల్చి బూడిద చేస్తుందో అలాగే జీవుడు తన వేల జన్మల్లో చేసిన పాపాలను కాల్చివేస్తుందట ఈ ఏకాదశి ఉపవాసం. ఈ ఏకాదశి ఉపవాస వ్రతం ఈ రోజున చిన్న పుణ్యకార్యం చేసినా సరే అది సుమేరు పర్వతానికి సమానమైన పుణ్య ఫలితం ఇస్తుందని, ఈ ఏకాదశి వ్రతం చేసిన వారికి సాధించలేనిదంటూ ఏమీ ఉండదని సాక్షాత్తు బ్రహ్మదేవుడే వివరించారు.
ఈ రోజున ఉపవాసం ఉన్న వారికి ధాన్యం, సంపదలు, ఉన్నత స్థానంతో పాటు పాపాలు పరిహారమవుతాయి. పుణ్యక్షేత్ర దర్శనాలు, యజ్ఞయాగాలు, వేదం చదవడం వల్ల కలిగిన పుణ్యానికి కోటి రెట్ల ఫలితం ఈ ఏకాదశి ఉపవాస వ్రతం చేసిన వారికి లభిస్తుంది. బ్రహ్మదేవుడు నారద మహర్షితో ఈ విధంగా అన్నారు. కార్తీక శుద్ధ ఏకాదశి రోజున బ్రహ్మాది దేవతలు, యక్షులు, కిన్నెరులు, కింపురుషులు, మహర్షులు, సిద్ధులు, యోగులు తమ కీర్తనలతో, భజనలతో, హారతులతో పాలకడలిలోని శ్రీ మహావిష్ణువును నిద్రలేపుతారట. అందువల్ల ఈ కార్తీక శుద్ధ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువుకు మనం హారతి ఇస్తూ ఆయన్ని మేల్కొల్పాలి. ఎవరైతే ఈ కార్తీక శుద్ధ ఏకాదశి రోజున ఉపవాసం ఉండి దామోదరుణ్ణి పూజించి శ్రీ మహావిష్ణువుకు హారతినిస్తారో వారికి అపమృత్యు దోషం తొలగిపోతుందని మన పురాణాలు తెలియచేస్తున్నాయి. ఏకాదశి ఉపవాస నియమాలను ఏ విధంగా పాటించాలి అనే విషయాన్ని నేను ఇంతకు ముందు వీడియోలోనే చెప్పున్నాను. ఆ విధమైన ఉపవాస నియమాలను పాటిస్తూనే మనం ఈ కార్తీక శుద్ధ ఏకాదశి వ్రతాన్ని పూర్తి చేసుకోవాలి. ఈ ఏకాదశి పూర్తయిన తెల్లారి ద్వాదశి వస్తుందన్నమాట మరునాడు. ఆ రోజున తులసి కళ్యాణాన్ని జరుపుకుంటారు. ఈ ద్వాదశి గడియలు పూర్తి కాకముందే తులసి వివాహాన్ని పూర్తి చేసుకొని మనం పారణ అనేది చేయాలి. ఈ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువుని తులసి దళాలతోటి అర్చించడం, విష్ణు సహస్రనామ పారాయణం చేయడం ఎంతో ఉత్తమంగా మన పురాణాలు చెప్తున్నాయి. ద్వాదశి రోజున తులసిని అర్చించడం, తులసితో స్వామివారిని కలిపి లేదంటే ఉసిరి కొమ్మతో కానీ ఉసిరి చెట్టుతో కానీ స్వామివారికి తులసి కళ్యాణాన్ని నిర్వహిస్తారు. ఇది ఎంతో మహత్తరమైన పుణ్యకార్యం. ఏ ఏకాదశి చేసినా చేయకపోయినా మన జీవితం మొత్తంలో ఈ కార్తీక శుద్ధ ఏకాదశి ఒక్క ఏకాదశి నియమాన్ని, ఏకాదశి వ్రతాన్ని పాటించడం వల్ల మనకు ఎనలేని ఐశ్వర్యంతో పాటు పుణ్యఫలం కూడా లభిస్తుందని మన పురాణాలు చెప్తున్నాయి. ఈ ఏకాదశి వ్రతం మనం పాటించడం వల్ల 1000 అశ్వమేధ యాగాలు, 100 రాజసూయ యాగాలు చేసిన పుణ్యఫలితం లభిస్తుంది. ఈ కార్తీక శుద్ధ ఏకాదశి మనకు నవంబర్ 1వ తారీఖు శనివారం నాడు వచ్చింది కాబట్టి ఈ రోజున అందరూ కూడా తప్పక ఉపవాస నియమాలను పాటిస్తూ ఈ వ్రతాన్ని జరుపుకోవడం అనేది చాలా మంచిది. మనకి ద్వాదశి బృంద వివాహం లేదంటే తులసి వివాహం అంటారు. లేకపోతే కనుక తులసి పూజని మనం నవంబర్ 2వ తారీఖున ఆదివారం నాడు జరుపుకుంటామన్నమాట. ఈ కార్తీక శుద్ధ ఏకాదశి ఎంత విశిష్టమైనదో మరుసటి రోజు ద్వాదశి తిథి కూడా అంతే విశిష్టతమైనది. ఈ ద్వాదశిని మనం క్షీరాబ్ది ద్వాదశి అని అంటాము. ఈ రోజున చేసే తులసి పూజ మనకు సకల సౌభాగ్యాన్ని, సకల ఐశ్వర్యాన్ని అందిస్తుంది అని చెప్పి పురాణ కథనం.
కాబట్టి నవంబర్ 1, 2 తారీఖుల్లో వచ్చేటటువంటి కార్తీక శుద్ధ ఏకాదశి క్షీరాబ్ది ద్వాదశి పూజను ఎవ్వరూ కూడా మిస్ చేసుకోకుండా అందరూ తప్పకుండా ఈ పూజను ఆచరించండి. ఆ కార్తీక దామోదరుడి అనుగ్రహంతో సకల సౌభాగ్యాలను, ఆయురారోగ్యాలను పొందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ పూజకి సంబంధించి మీకు ఏమైనా కనుక సందేహాలుంటే నన్ను కామెంట్లో తప్పకుండా అడగండి. Thank you.